ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. చాలామంది అక్క చెల్లెళ్ళు, మిత్రులు అక్షయ తృతీయ రోజున ఏదైనా ఒక చిన్న ఉపాయం చెప్పండి, ఇంట్లోనే ఉంటున్నాము, పరిహారం చేసుకుంటాము, ఫలితాలు వచ్చే విధంగా ఉండాలి అని చాలామంది అడగడం జరిగింది. వారందరి కోసం ఈ రోజున ఒక చిన్న ఉపాయం. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ అమ్మవారికి మన ఇంట్లో చిన్న పూజా విధానం ద్వారా మీకు చెప్తాను. ఆచరించడం వల్ల కలిగే ఫలితాలు కూడా మీకు చెప్తాను. ఈ రోజున ఈ విధంగా చేస్తే మీకు ఏదైతే ధన సంపాదనలో అడ్డంకులు ఉన్నాయో అడ్డంకులు తొలగిపోతాయి. అలాగే మన చేతిలో సంపాదించిన ధనం నిలబడకపోవడం, దాని గురించి మనం ఎన్నోసార్లు ఎన్నో రకాల యంత్రాలు పెట్టుకోవడం, పరిహారాలు చేయటం, మళ్ళీ జరగకపోవడం, మళ్ళీ బాధపడటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సహజంగా కొన్ని తిథుల్లో మనం పూజలు చేయటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. అందుట్లో అక్షయ తృతీయ, హోలీ, దీపావళి ఈ రోజుల్లో లక్ష్మీ అమ్మవారికి స్పెషల్గా పూజలు చేస్తూ ఉంటాం. ఈ టైం చాలా శ్రేష్టమైంది, ఫలితాలు ఇవ్వడానికి అనువుగా ఉంటుంది. చిన్న పూజ ద్వారా మనం అమ్మవారిని ప్రసన్నం చేసుకోవచ్చు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలో మీకు తెలియజేస్తాను. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీ ఇంట్లో లక్ష్మీదేవి విగ్రహం కానీ పటం కానీ ఉంటే, మా దగ్గర లేదండి అంటే మీరు చేయాల్సిన అవసరం లేదు. కంపల్సరిగా ఈ పూజలో పటం కానీ విగ్రహం కానీ ఉండొచ్చు. ఆ రోజున అక్షయ తృతీయ రోజున మనం శుభ్రంగా మన పూజా మందిరంలో మీకు చూపిస్తాను. ఏదైనా గ్లాస్ తీసుకోండి, లేదా కుదిరనున్న పర్వాలేదు, ఏదైనా సరే చిన్న గిన్నె తీసుకోండి. చేయాల్సింది ఏంటంటే మీరు మీ పూజా మందిరాన్ని కొంచెం క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా నీళ్ళు ఒక గ్లాసులో నీళ్ళు తీసుకొని చక్కగా నీళ్ళల్లో పసుపు వేసి ఇలా చేసుకోండి. తర్వాత మీరు ఒక క్లాత్ కానీ లేదంటే ఇలా ఆకుతో కానీ అమ్మవారి మీద నీళ్లు చిలకరించి అది శుభ్రం చేసుకోండి. పటం కానీ విగ్రహాన్ని కానీ శుద్ధి చేసుకోండి. మీకు చూపించడం కోసం మాత్రమే నేను చెప్తున్నాను, అంటే మీరు చేయలేదు కదండి ఇలాంటి అడుగుతూ ఉంటారు కాబట్టి చెప్తున్నాను.
మామిడి ఆకు కానీ, అశోక ఆకు కానీ, అలాగే మందార ఆకైనా పర్వాలేదు, ఏదైనా ఆకుతో జల్లండి. జల్లి చక్కగా క్లాత్తో శుభ్రం చేసుకోండి పటాన్నైనా సరే. తర్వాత మీరు గంధంతోనూ కుంకుమతోనూ అమ్మవారి పటాన్ని అలంకరించండి. అలంకరించిన తర్వాత ఈ నీళ్లు కలుపుకున్నాం కదా, ఇలాగ పక్కన పెట్టుకుంచుకోండి. అలంకరించి చక్కగా అమ్మవారి ముందు మట్టి ప్రమిది కానీ మీ ఇంట్లో ఏదైనా సరే, అంటే ఇందుట్లో ఒక విషయం ఏంటంటే స్టీల్ కూడా కొంతమంది స్టీల్ కూడా వాడుతుంటారు. స్టీల్ ప్రమిది కాకుండా ఇత్తడి కానీ వెండి కానీ మట్టి ప్రమిద తీసుకోండి. మట్టి ప్రమిదలో ఆవు నెయ్యితో 2 ఒత్తులు వేసి దీపం వెలిగించండి అమ్మవారి ముందు. వెలిగించిన తర్వాత మీరు చూస్తున్నారు కదా, బియ్యం ఇలా చిన్న కప్పులో తీసుకొని కానీ చిన్న గ్లాస్లో కానీ ఏదైనా ఒక ప్లేట్లో తీసుకొని అమ్మవారి ముందు పెట్టండి. పెట్టి దీపం వెలిగించాం కదా, ఈ నీళ్ళని ఏం చేయాలి చెప్తా మీకు. దీపం వెలిగించిన తర్వాత అమ్మవారికి మీరు ఒక మంత్రం చెప్తాను. ఆ మంత్రాన్ని మీరు 108 సార్లు పఠించండి. పఠించడానికి ఇలా మీ ఇంట్లో ఉంటే గనక తామర పూసల మాల వాడండి. లేదండి ఏ మాల లేదు అనుకుంటే ఒక టైం పెట్టుకోండి. చక్కగా మీరు మనసులో జపం చేసుకోండి. ఆ మంత్రం ఏంటంటే ఓం హ్రీం శ్రీం క్లీం. ఇది అమ్మవారి మంత్రం. మీరు ఈ మంత్రాన్ని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా పెడతాను. మీరు ఈ మంత్రాన్ని 108 సార్లు అనుకోండి. ఓం హ్రీం శ్రీం క్లీం. ఈ మంత్రం 108 సార్లు జపించిన తర్వాత ఇంకొక మంత్రం ఉంటుంది. ఆ మంత్రం ఏంటంటే ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ మంత్రాన్ని 21 సార్లు అనుకోండి. ఈ మంత్రాన్ని కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను. ఇది అక్షయ తృతీయ రోజున చేసుకోండి. అమ్మవారికి నైవేద్యం ఏం పెట్టాలి, ఏ పువ్వులు పెట్టాలి అని అనుమానం ఉంటుంది. మీకు ఏ పువ్వులు అందుబాటులో ఉంటే ఆ పువ్వులు సమర్పించండి. అలాగే నైవేద్యం మీ ఓపికని బట్టి పాయసం చేసుకోవచ్చు, పరమాన్నం చేసుకోవచ్చు, లేదంటే బెల్లం ముక్కనైనా పెట్టవచ్చు, మీ ఓపికని బట్టి. మీరు ఇంట్లో నెలసరి టైం ఉంటే మాత్రం ఇది చేయమాకండి. మైలు ఉన్న వాళ్ళు మాత్రం చేయమాకండి. ఇది ఎవరైనా చేయవచ్చు, ఆడవాళ్ళు మగవాళ్ళు అనేది ఏమి లేదు. అక్షయ తృతీయ రోజున ఉదయం పూట చేస్తే చాలా శ్రేష్టం. ఆ రోజంతా మంచిదే. ఏదైనా కొత్త పని చేయాలన్నా, ఏదన్నా మనసులో కోరికని మనం అమ్మవారి పాయింట్ ఆఫ్ వ్యూలో, ధన సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలో అనుకోవాలన్నా అనుకోవచ్చు. ఆ రోజు బంగారమే కొనుక్కోవాలి ఇలా చాలా అనుకుంటూ ఉంటాం. అలాంటి అవకాశం లేకపోయినా ఎలాంటి ఇబ్బంది ఏమీ లేదు. ఎందుకంటే అమ్మవారిని మనస్ఫూర్తిగా ఆ రోజు మంత్రాన్ని చేసుకుంటే చాలు. ఈ మంత్రమే కాకుండా మీరు ఆ రోజున లక్ష్మీ అష్టోత్తరం కానీ, శతనామావళి కానీ, కనకధార సూత్రం కానీ ఇలాంటిది చేస్తూ ఉంటే ఆ రోజున మీ ఇంట్లో ధనం అనేది వృద్ధి చెందడానికి అవకాశాలు మెరుగుపడతాయి. అలాగే మీకు ధన సంపాదనలో ఆటంకాలు మెల్లమెల్లగా తొలగిపోతాయి. కొన్ని పర్టికులర్ తిథుల్లోనూ వారాల్లోనూ మనం ఇలా చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఇప్పుడు మనం ఏదైతే పసుపు నీళ్ళు కలుపుకున్నాం కదా, ఈ నీళ్ళని ఏం చేయాలి?
జపమాల లేదు, ఏం చేయాలి? జపమాల లేకపోతే మామూలు చేసుకోవచ్చు అని చెప్పాను. ఈ నీళ్ళని మీరు ఇలాగే తీసుకొని మీ ఇంటి మొత్తాన్ని మీ అన్ని గదుల్లో జల్లండి. మనం మామూలుగా శుద్ధి చేసుకుంటూ ఉంటాం, అలాగే జల్లండి. అలాగే మీ గుమ్మం బయట కూడా ఈ నీళ్ళు జల్లండి. అమ్మవారిని ఆకర్షింపబడుతుంది. ఇది మీ మంత్రం అయిపోయిన తర్వాత ఇలా మీరు అక్షయ తృతీయ రోజున చేయండి. అన్ని రోజులు వీలు కాకపోయినా సరే అక్షయ తృతీయ రోజున చేయండి. ఈ ఏదైతే బియ్యం పెట్టాం కదా నైవేద్యంగా, అంటే మామూలుగా బెల్లం నైవేద్యం పెట్టాం, స్వీట్స్ పెట్టాం, అరటిపళ్ళు పెట్టాం, ఏదైనా పెట్టాం. ఈ బియ్యాన్ని ఏం చేయాలంటే ఆ రోజు కాకుండా రెండో రోజున మీరు వంటలో వాడుకోవచ్చు, ఆహారం అంటే అన్నంగా వాడుకోవచ్చు, పరమాన్నం కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇలా చేయటం వల్ల అడ్డంకులు తొలగిపోతాయి. మీ ధన సంపాదనలో మీ కుటుంబంలో ఎవరైతే సంపాదిస్తున్నారో వ్యాపారం కావచ్చు, ఇది అందరూ చేసుకోవచ్చు. ఎవరు అంటే చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు వ్యాపారస్తులు అని కాదు, గృహస్థుల దగ్గర నుంచి అందరూ చేసుకోవచ్చు ఈ మంత్రాన్ని. ఎందుకంటే ఆ రోజున పర్టికులర్గా అమ్మవారిని ఆరాధించడం వల్ల అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మీకు అనుమానాలు వస్తుంటాయి, మా దగ్గర ఏమీ లేదండి, విగ్రహం లేదు, పటం లేదు, ఏంటి చేయటం మానేయండి, చేసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే సడన్గా చేసిన తర్వాత ఏదైనా సమస్య వచ్చిందండి ఇంట్లో, అంటే ఎవరు చనిపోయారు కానీ ఇలాంటి ఏదైనా విన్నామండి, ఎలాంటి ఇబ్బంది లేదు. చేయకముందు మీకు ఎవరన్నా ఈ కుటుంబ సభ్యులు ఎవరన్నా మరణించి ఉండి కర్మలు అవ్వకుండా ఉంటే చేసుకోవద్దు. ఒకవేళ మైలుంది అంటే చనిపోయారు, ఎవరైనా చనిపోయారు మీ కుటుంబ సభ్యుల లోపల 11 రోజుల మైలుంది, 15 రోజుల మైలుంది, 5 రోజుల మైలుంది, ఇలా ఉన్నప్పుడు చేయడం మానేయండి. నెక్స్ట్ తర్వాత ఎప్పుడైనా సరే చేసుకునే అవకాశం ఉన్నప్పుడు చేసుకోండి. మిత్రులరా, మీరు ఇందుట్లో ఎక్కువగా నైవేద్యం పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ ఇంకొక పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దు. ఒకటి గుర్తుంచుకోండి, ఆవు నేతితో దీపం వెలిగించడానికి ప్రయత్నం చేయండి. ఇది చాలా ఉత్తమం, శ్రేష్టం. మాకు ఆవు నెయ్యి దొరకదండి, మేమేం చేయాలి? కొబ్బరి నూనెతో వెలిగించండి. ఇది కూడా దొరకదు, వేరే చేయొచ్చా అంటే చేయమాకండి. ఈ రెండు కాకుండా నువ్వుల నూనెతో కానీ, లేకపోతే ఆవ నూనెతో కానీ, ఆమదంతో కానీ ఇలాంటి వాటితో దీపం వెలిగించవద్దు పర్టికులర్గా ఈ పూజకి. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, దీన్ని చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మీ మనసులో అమ్మవారు మీకు ఖచ్చితంగా సహాయం చేస్తుందని సంకల్పం చెప్పుకొని చేయండి. ఖచ్చితంగా అమ్మవారు సహాయం చేస్తుంది. ఎలాంటి నెగిటివ్ భావాలు పెట్టుకోమాకండి. చాలామంది అంటుంటారు, ఎంత చేసినా మాకు కలిసి రాలేదండి, మేము ఎన్నో ప్రయత్నాలు చేశామండి. ప్రయత్నం చేస్తూ ఉండండి, ఫలితాలు వస్తాయి. ఒక్కసారి చేస్తే రాకపోతే మళ్ళీ చేయండి. ఈ ఉపాయం కాకపోతే ఇంకొక ఉపాయం ప్రయత్నం చేయండి. మీరు నమ్మకంగా చేస్తే ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. లక్ష్మీ అమ్మవారు పర్టికులర్గా కొన్ని తిథుల్లో మంచి మనకి అవకాశాలు కల్పిస్తుంది. ధన సంపాదనలోను, ఆర్థిక వృద్ధిలోను, వ్యాపార అభివృద్ధిలో కూడా మంచి అవకాశాలు కలుగుతాయి.
ఎందుకంటే మిత్రులారా, ఇవన్నీ మన పూర్వీకులు మనకి చెప్పినవి. ప్రయత్నపూర్వకంగా చేసుకోండి, ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మర్చిపోయిన మిత్రులారా, మాకు ఏదైనా సరే అమ్మవారి మంత్రం చదవడం రాదండి, అప్పుడు మేమేం చెయ్యాలి, ఇది మేము చేయలేమండి అనుకునేవారు ఎవరైనా సరే మనసులో లక్ష్మీ అమ్మవారిని ఓం మహాలక్ష్మియే నమః అని 108 సార్లు అనుకోండి. ఎందుకంటే మూలమంత్రం చదువుకోలేమనుకునేవారు ఈ మంత్రాన్ని ఓం హ్రీం శ్రీం క్లీం ఈ మంత్రాన్ని అనుకోలేని వారు, మేము అనుకోలేమండి, మాకు నోరు తిరగదని అనుకునేవారు ఓం మహాలక్ష్మియే నమః అనుకోండి. అలా అయిన 108 సార్లు అనుకోండి. అలాగే 21 సార్లు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్నన్నా 21 సార్లు అనుకోండి. కంపల్సరీగా అనుకోవాల్సిన మంత్రం ఇది. చేసి చూడండి, రోజు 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 మన ఆర్థిక అభివృద్ధి చెందుతుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.